స్నాక్స్ బాక్స్లో తినటానికి మరియు ఇంట్లో తినటానికి ఏమీ లేనప్పుడు చాలా సింపుల్గా కానీ ఈ కరకరలాడే చెక్కలు కానీ తయారు చేసుకున్నామంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారు. ఈ చెక్కలు తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్. మనం చెక్కల పిండి కలిపిన తర్వాత అది ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక్కొక్క కొంచెం కొద్దిగా పిండిని తీసుకుని చెక్కలు అనేది ప్రెస్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు కూడా పిండి మన చేతికి అయ్యి కొంత అయితే ఇరిటేషన్గా అనిపిస్తుంది. కానీ నేను చెప్పిన టిప్స్ కానీ ఫాలో అయ్యారంటే మన చేతికి పిండి ఎటువంటి పిండి అంటకుండా ఈజీగా చెక్కలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అసలు చాలామంది అయితే చెక్కలు ప్రిపేర్ చేసేటప్పుడు చేతులకు నెయ్యి కానీ నూనె కానీ గోరువెచ్చని నీళ్ళలో కానీ చేతులు డిప్ చేసుకుని మరీ చెక్కలు అనేది ప్రిపేర్ చేస్తారు. కానీ మా టిప్స్ కానీ ఫాలో అయితే చేతికి కొద్దిగా కూడా పిండి అవ్వకుండా ఈజీ ప్రాసెస్గా చెక్కలు అనేది మనం ప్రిపేర్ చేసుకుంటాం. మేమైతే ఇక్కడ చెక్కల ప్రిపరేషన్ కోసం ముందుగా బియ్య పిండినే వాడాము. బియ్య పిండి మనం మాత్రమే కాదు, మన ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినే ప్రతి ఐటము కానీ కొద్దిగా కొద్దిగా మార్పులు చేర్పులు కానీ చేసుకున్నామంటే చాలు, అవి ఫుడ్ ఐటమ్స్ చాలా హెల్తీగా మారిపోతాయి. మేము ఇక్కడ తయారు చేసే చెక్కల్లో పెసరపప్పును వాడాము. పెసరపప్పునే ఎందుకు వాడామంటే పెసరపప్పు అసలు అన్ని రకాల దినుసులు తినాలని డాక్టర్స్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు కదా. ఎందుకంటే పప్పుల్లో మాంసకృతులు అధికంగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని నిపుణులు కూడా చెప్తున్నారు. ఆరోగ్యానికి మేలు చేసే పప్పు దినుసుల్లో పెసరపప్పు కూడా ఒకటి. దీనివలన శరీరానికి మంచి పోషణ లభిస్తుంది. పెసరపప్పులో protein, potassium, iron, vitamin B6, niacin, folate అనేవి అధికంగా ఉంటాయి. దీంతోపాటు పెసరపప్పు ఆహారంలో చేర్చుకోవటం ద్వారా బరువు పెరగడానికి నియంత్రించడంతో పాటు బరువును కూడా తగ్గవచ్చు. పెసరపప్పుని అధికంగా తీసుకోవటం వలన రోగనిరోధక శక్తి మరియు జీర్ణ వ్యవస్థ అనేది బాగా పనిచేస్తుంది. డయాబెటీస్ దరిచేరదు. అనేక ఉపయోగాలు ఉన్న పెసరపప్పుని అయితే మేము ఇక్కడ ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్నాము. వాటిని బియ్య పిండిలో వేసి పెసరపప్పు మరియు రుచికి సరిపడినంత ఉప్పు, కారము, దీంతో పాటుగా పచ్చి వెన్నను మాత్రమే వాడాము. కాచింది కాదు, పచ్చి వెన్న పూసనే వాడుకున్నాము. వాడి తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని ఈ విధంగా ముద్దగా అయ్యే వరకు మనం కలుపుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడు ఎక్కువ వాటర్ కానీ పోసామనుకోండి, అవి బాగా లూజుగా అయిపోయిద్ది, కొంత మర్ర తడి తడిగా అయిపోయినా మన చేతులకు అంటుకుంటుంది. వాటర్ తగినన్ని పోసుకుని అడ్జస్ట్ చేసుకుంటూనే పిండిని మనం కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా బాగా పిసకటం వలన ఏమవుతుందంటే పిండి బాగా నానిపోతుంది. చెక్కలు క్రిస్పీగా రావాలంటే ఫ్రై చేసే ముందు పిండిని బాగా మేము చూపిస్తున్న విధంగా సన్నగా ఒత్తుకోవాలి.
అప్పుడు మాత్రమే చెక్కలు చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ బియ్యపిండిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. బియ్యపిండిలో భాస్వరం మరియు మెగ్నీషియం ఉండటం వల్ల ఎముకలు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇవి సరైన విటమిన్ డి స్థాయిలు ఎక్కువ. ఎముకల నిర్మాణము మరియు నిర్వహణ బాధ్యత వహించే కణాల ఉత్పత్తికి కూడా ఇవి అవసరం. మనం ఈ బియ్యపిండిని వాడటం వలన మలబద్ధకం నియంత్రిస్తుంది, కండరాలు ద్రవ్యరాశి పెరుగుదలకు ప్రోత్సహిస్తుంది, హృదయానికి సంబంధించిన వ్యాధుల్ని నివారిస్తుంది. ఎముకల ఆరోగ్యాన్ని కాపాడటంతో పాటు దీనిలో భాస్వరం మరియు మెగ్నీషియం అండ్ విటమిన్ డి అధికంగా ఉంటాయి. మనం తీసుకునే ఫుడ్లో కానీ ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జుట్టుని ఊడిపోకుండా కాపాడుతుంది. మనం చెక్కలు చేయటం కోసం చెక్కల పిండిని కొద్దిగా కొద్దిగా తీసుకుని చేత్తో నొక్కునైనా చెక్కలు చేసుకోవచ్చు. అదే మా నాయనమ్మ వాళ్ళైతే ఒక వైట్ క్లాత్ మీద చెక్కల పిండిని పెట్టి పైన ఇంకో క్లాత్ వేసి పైన మన పచ్చడి దంచుకునే బండ ఉంటుంది కదా, ఆ బండని రోల్ చేసేవాళ్ళు అంట. ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి బలంగా రోల్ చేయటం వలన ఎట్ ఏ టైం ఒకేసారి 10-15 చెక్కలు వచ్చేసాయి నాకు ఒక వాయ అని.
కాలిపోయాయి అని మా నాయనమ్మ వాళ్ళు అయితే చెప్పారు.
అయితే మేమైతే ఇక్కడ పూరి ప్లస్తో చెక్కలు చేస్తున్నాము. పిండి చూడండి, మేము ఉండలు చేయకుండా చక్కగా ఆ పిండిని కొద్ది కొద్ది పిండి తీసుకుని పూరి ప్లస్గా డైరెక్ట్గా నొక్కేస్తున్నాం. చెక్కల్ని ఎటువంటి ఉండ చేయట్లేదు. పిండి తీసి పెట్టేటప్పుడు కూడా మా చేతికి ఎటువంటి పిండి అవ్వలేదు. మీరు వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు. ఈ విధంగా పూరి ప్లస్తో నొక్కున్న ఒక్కొక్క చెక్క పక్కనే వెంటనే చేయటం, నూనెలో వేయటం, ఆ విధంగా వేసుకుంటున్నాము. నూనె ఎప్పుడైనా సరే కరకరలాడే చెక్కలు మీ సొంతం అవ్వాలంటే నూనె బాగా హీట్ అయ్యి ఉండాలి. చెక్క వేయగానే బాగా తెరలు వచ్చేస్తుంది. మీరు కావాలంటే వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు. వేయటం ఆలస్యం, చెక్కలు చక్కగా నూనెలో పైకి వస్తున్నాయి. ఇంకా తర్వాత నేను చెప్పేది ఏమన్నా అందరికీ తెలుసు అనుకోండి. అవి చక్కగా రెండు వైపులా మనకు నచ్చే కలర్లోకి రోస్ట్ చేసేసుకుని ఇంకా సర్వ్ చేసుకుని తినటమే. ఈ చెక్కలు కానీ ఈ విధంగా కానీ చేసుకున్నామంటే తినే హెల్దీ దాంట్లో కొద్దిగా మార్పు చేసుకుంటే చాలండి, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడ పెసరపప్పును వాడాం. అదేవిధంగా అల్లం చిన్నుల్లిపాయల పేస్టు, కరివేపాకు, పచ్చిమిరకాయల పేస్టు, ఇలా చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చెక్కలు ప్రతి ఒక్కరూ చేస్తారు. మీ ఊర్లో, మీ గ్రామంలో, మీ ఇంట్లో మీరు ఏ విధమైన చెక్కలు ప్రిపేర్ చేసుకుంటారో కంపల్సరీ కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. మా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చెక్కలు చేస్తుండగానే మా పిల్లలందరూ కూర్చుని వెంటనే వేడి వేడి తినేశారు. మా వారు అదే రోజు డ్యూటీకి వెళ్తుంటే మా వారికి స్నాక్స్ బాక్స్ పెట్టేశాను. నల్ల నువ్వుల లడ్డు మరియు అవిసె గింజల నువ్వుల లడ్డు, వాటితో పాటుగా ఈ హాట్ చెక్కలు. ఇంకా ఈ బ్లాక్ అయితే ఇంతే. Bye bye.